అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అయితే అందుతుంది. మరి వార్త వినగానే మీ మూడొక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్తారు. రాత్రి సమయంలో ధనలాభం కలుగుతుంది. ఈ రోజు మీ మాటల చాతుర్యం కుటుంబ సభ్యులను అయితే ఆకర్షిస్తుంది. వ్యాపారస్తుల, వాణిజ్యవేత్తలకు భాగస్వాముల సహకారం అందుతుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్ల తీరి ఉపశమనం అనేది లభిస్తుంది. రాజకీయవేత్తలు, క్రీడాకారులకు అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. విద్యార్థులు కొత్త విద్యా అవకాశాలతో హుషారుగా గడుపుతారు. మహిళలకైతే కుటుంబ సమస్యలు అనేవి తీరుతాయి. పసుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, శివస్తోత్రాలను పఠించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు, రుణాలు అనేవి కూడా తొలగించబడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఆప్తులతో స్వల్ప విభేదాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండటానికి మీరు ప్రాణాయామం చేయటం ఉత్తమంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపార లావాదేవీలు కాస్త నిరుత్సాహపరుస్తాయి. కొంతమందికి ఉద్యోగస్తులకైతే ఇంక్రిమెంట్లు కొద్దిలో తప్పిపోతాయి. ఇంకా ఈరోజు రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు అయితే ఉంటాయి. విద్యార్థులు మరింత శ్రమ పడాల్సినటువంటి సమయము. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేయాలి. విద్యార్థిని విద్యార్థులు గణేశాష్టకం పఠించాలి. శుభప్రదంగా ఉంటుంది. మరి అందరికీ కూడా ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఉద్యోగస్తులకైతే, వ్యాపారస్తులకైతే మరీ శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజు గణేశాష్టకము మరియు గణేశుని యొక్క ఫోటోని, చిన్ని గణేశుని విగ్రహాన్ని కానీ మీ యొక్క సమీపంలో ఉంచుకోవడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. అని దోషాలు కూడా మరి పరిహారం అయిపోతాయి. మీలో పలుకుబడి మరి పెరుగుతుంది. పలుకుబడి పెరిగినటువంటి వారితో పరిచయాలు పెంచుకోవడం మీకు ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటనలు మరి కలిగించే విధంగా ఉంటాయి. ప్రయత్నాలు మాత్రం అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని సంతోషంగా గడుపుతారు. వ్యాపారాలు మరి అభివృద్ధి దిశగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థాయి పారిశ్రామిక కళారంగాల వారికి విదేశీయానము, విద్యార్థులకు ఉత్సాహం అనేది ఉంటుంది. ఇక నలుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, దత్తాత్రేయుని పూజించటం ద్వారా మరి శుభప్రదంగా ఉంటుంది. అత్యంత ఆప్తులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపే అవకాశాలు మీకు అందుతాయి. సేవా కార్యక్రమాలు విరివిగా చేపడతారు. కుటుంబంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆర్థికంగా ఊహించని బలం చేకూరుతుంది. నిరుద్యోగులను నిర్దేశిత లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడిలో మరి కాస్త జాగ్రత్త వహించాలి. తొందరపడి నిర్ణయాలను మానుకోవాల్సి వస్తుంది. ఈ రోజు కనుక మీరు పరిహారం చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుందన్న దోషాలు పరిహారం అవుతాయి. మీరు పరిహారము కొరకు ఈ రోజు మరి చక్కగా ఉదయం 6 గంటల నుండి 7 గంటల సమయంలో మధ్యలో కానీ, 1 నుండి 2 గంటల సమయం మధ్యలో మధ్యాహ్నం కానీ, 8 గంటల నుండి 9 గంటల సమయం మధ్య రాత్రిలో కానీ ఈ యొక్క పరిహారం చేయాలి. మీరు నలుపు వస్త్రంలో మీరు చక్కగా 1.25 నల్ల ఆవాలను నలుపు వస్త్రంలో కట్టి పైనుంచి కిందకు మీ మీద నుండి 7 సార్లు దిగజార్చాలి.
ఆ తర్వాత ఆ నల్ల ఆవాలను ఎవరికైనా దానం ఇచ్చేయాలి. ఇలా చేయటం ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలన్నీ పరిహారం అయిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 27, లక్కీ కలర్ అయితే మరి ఆకుపచ్చ, మరి లక్కీ దిశ అయితే తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.